సో గాయస్, మా వాళ్ళు అయితే చేపలు పడుతున్నారు. ఈ చెరువు కట్టకు వచ్చినాం. చెరువు కట్టకు వస్తే అవతల ఉన్న చేపలు యువతలకు వచ్చినాయి. ఒకటో రెండు వచ్చినాయి. ఆ రెండింటిని చంపుతానికి ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు మమ్మల్ని చెరువు సర్పంచ్ చూస్తే ఏమైద్దో మా పరిస్థితి అర్థమవుతలేదు. చూసినాక చేస్తాడు
నరుకుతారు, నరుకుతారు
మమ్మల్ని. ఎందుకంటే మా పెదనాన్నే ఆయన. సో గైస్, ఇప్పుడు ఆ చేపను పడటానికి ఎన్ని తంటాలు పడతారని మా వాళ్ళు చూడండి. అగో ఆ ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురు ఒకటే తిట్టుకుంటా ఉన్నారు. సో ఓకే గాయస్, మీకు ఆ చేపను చూపెడతా ఒక్క నిమిషం. అగోగో అగో కనిపిస్తుందా గాయస్? అది ఆ చేప. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే మనం కూడా పోదాం. అయ్యా దొరికింది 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 దొరికింది,
నా పొలంలో మొలకలు వచ్చాయి.
దొరికింది గాయస్, అదే చేప. సో ఏ మధ్యలో వదిలిపెడతారు నాకు తెలుసు. సో గాయస్, ఏంది మరి ఈరోజు ఏమంటారు?
ఫిష్ కర్రీ.
ఇగో ఈరోజు ఫిష్ కర్రీయా? ఈరోజు బ్లాగ్ వచ్చింది గాయస్, ఈరోజు ఏదో ఫిష్ కర్రీ అయిపోయాయి. దాన్ని అయితే అరే చూపెట్టరా, దాన్ని చూపెట్టు. చూడండి పాపం దాన్ని ఏం చేసినారు.
కేజీ ఉంటుంది, 6 కేజీ.
నువ్వు పాప కటింగ్ చేస్తా సార్ చెప్పు. ఏడొద్దాడు.
షాక్ అంట గీక్ అంట ఎడిపోదాం. సో గాయస్, మా వాళ్ళే సాధించినారు. మీకు కూడా చేపలు పడతా రాపోతే చెప్పండి. మా బొడుపు వినయ్ గాడు ఉండు, వినయ్ గాడు చేపిస్తాడు. వినయ్, ఎవరు కొట్టింది దాన్ని? నువ్వేనా?
దెంగి డొక్క పడుతుంది,
సో గాయస్, ఇందాక నేను రాగానే ఒక వీడియో తీసిన.
తోలేసింది. వీళ్ళు చెప్పుల మీద
అంటే రాగానే వచ్చి ఇక్కడ సైడు చేపలు పోతున్నాయి. చేపలు పోతుంటే ఆడ బాగానే ఉంటాయి, ఒక 10-20 దాకా ఉంటాయి. ఆ చేపలు తీసిన, అందులో ఒక చేప బయటకు వచ్చింది. ఆ చేపని ఇప్పుడు మేము పట్టింది. సో ఇప్పుడు దాన్ని FRY చేస్తా అంటారు. FRY చేసినప్పుడు చూపెడతా. బాగానే ఏంది మరి కర్రీ? కర్రీయేనా ఏంది మరి వండేది నువ్వేనా?
ఏమో అందరూ ఉండదు.
అందరూ వండుదా? ఇప్పుడు ఎవడు క్లీన్ చేసేది ఎవడో అర్థం కావట్లేదు నాకు.
బాగానే ఉంది.
అరే క్లీన్ చేసేది ఎవడరా? ఓరే గాయస్, మామూలు కాటన్ కాటన్ లేపుతుర్రు.
బండి తీరా ఎంకి
ఈ ఆనందం వేరు. అయ్యింది ఏం చేప?
ఫిష్ రావు.
ఫ్రెష్ ఫ్రెష్ ఫిష్ కాదు, ఫ్రెష్ ఫ్రెష్.
ఒరే గుడి తీసుకొని దెంగుతా అంటే నన్ను దొరకపోతే
ఫోన్ తెచ్చుకోపో.
ఈ గుండు తీసుకొని వేస్తా.
ఒకటి తెచ్చిన.
ఓల్డ్ ఫోన్ గాయస్.
ఉరుకుతుండ్రా దాని నెంబర్ తల్లి.
మరి దానికి లేకపోతే అది అవతల పడిపోయేదిరా.
ఏంది ఏం చేస్తుండు? అవతల పడిపోయేదా ఇప్పుడు? అరే కొట్టింది ఎవరు?
కొట్టిర్లే నేనే.
నువ్వేనా? ఓ కంగ్రాచులేషన్స్ వినయ్.
కాదులేరా వాడు హెడ్ షాట్లు కొట్టి కొట్టి దీనికి హెడ్ షాట్ వేసింది.
ఓ గాయస్ మర్చిపోయినా, ఈ మధ్యన మనోడు ఫ్రీ ఫైర్ గట్టిగా ఆడుతుండు. ఆ ఫ్రీ ఫైర్ ఆడుతున్నా దాని తలకాయ హెడ్ షాట్ వేసిండు. బాయ్ బోల్తే మందులోడు గాయస్ ఆ చేపలు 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 వేసుకొని పోతుండు. మన చూడండి గాయస్ ఎట్లయిందో, ఈడా దర్శింది.
ఈడు అంత బాగా రే, అంత కష్టపడకూడదు ఒడ్డుకొచ్చి.
మరి ఎట్ట అంటారే
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
తాత, షాప్ వచ్చిందా తాత, ఫ్రీ తాత అని చెప్పు. ఈ చూడండి గాయస్ ఆడికి పోయినా స్నాపులు పెడతాడు.
అందుకే ఎవరు
ఏ చిచి చిచి.
గాయస్ మొత్తానికి అయితే డ్రెస్సింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఫిష్ కర్రీ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం. మనం ఫిష్ కర్రీ చేసేది ఎవరంటే వినయ్.
ఏ గాయ్
ఓకేనా, let's go.
ఏంటిది అది సంచి? ఏం సంచి అది చూపెట్టు, చెప్పు ఏంటి అయ్యి.
ప్యాన్ ఫ్రీ ఫైర్లో ప్యాన్ అది.
ఇంకేమన్నా దగ్గరికి రా.
ఆయిల్ ఆయిల్ ఆయిల్
సో ఇప్పుడు ఇది వినయాల ఇల్లు అనమాట. ఆయిల్ సరిపోలే ఫ్రై చేస్తానికి, అంత అంత గింత సరిపోదన్నమాట. సో ఇంకేమున్నాయి అలా
మొత్తం వచ్చేసి ఉప్పు, కారం, ఆనియన్స్, పచ్చిమిర్చి
లాన్ ఉన్నాయి గాయస్, అది లాన్ ఉన్నాయి. మేము తర్వాత అడిగిపోయిన తర్వాత చూపెడతాం ఏమేమి. ఇంకిల్లా ఇల్లు ఉన్నాయి చూపెడతా కానీ గాయస్. ఎట్ట ఓపెన్ చేయాలి ఇది ఇట్లా? ఓకే ఓకే చెప్తా. ఓకే ఇలా నిమ్మకాయలు, అల్లం పేస్ట్, కారం, ఉప్పు, పసుపు అన్నీ ఉన్నాయి గాయస్.
పచ్చిమిర్చి ఎందుకు తెచ్చిర్రా?
పచ్చిమిర్చి అల్లేద్దాం అంతే అంతే.
లాస్ట్కి వేయించి. ఓకే అంతే అంతేలే.
వచ్చేసి మొత్తానికి అయితే మనం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఫస్ట్ అయితే వినయ్ అన్నీ తీసుకొని మన ముక్కలకైతే ఉప్పు, కారం, అల్లం అనేది పట్టిస్తుండే మొత్తానికి. ఇటు చూడినే కళ్ళ కారం పెట్టుకోమ్మా. ఇటు చూడినే కళ్ళ కారం పెట్టుకోమ్మా. మంచిగా కలిపినాయి.
కలుపుతా అలా కలుపు.
వినయ్ అయితే మంట పెడుతుండు, మామూలుగా కాదు, ఎంత కష్టపడుతుండో చూడండి.
నూనె వేసుకోవాలిగా.
సో లోకి జర్రా. సో గాయస్ అదైతే సెట్ అయింది.
ఒరే అది పెట్టండి రా.
వీడు కారం వేస్తుండు. ఒరే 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 గద్ర చూడండి గాయస్ ఎంత కర్ర రెడ్గా ఉందో చూస్తున్నాను గాయస్. వాడు చూడండి ఏం చేస్తుండాడా.
అవతల సరుకుంది వేసుకురారా.
షో చేస్తుండు. ఇంతసేపు వచ్చేడ చేయరా నాయన అంటే ఏం చేయకుండా పోయి ఆడు ఆడు షో చేస్తుండు. నేను కింద పడతా గాయస్, అది తెలుసు. ఈడ ఓ మనోళ్ళు ఏమో చేస్తుర్రు ఆడ, మనోళ్ళ కాడికి పోదాం. బారే బాను, వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను, ఎంత నటిస్తున్నావురా? బా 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 వచ్చిండయ్యా మనగాడు, మా కర్రీ మామ. సో ఇప్పుడు ఆడికి పోదాం, మళ్ళీ ఆడికి పోయి మన వాళ్ళు ఇంకేం చేస్తున్నారు చూద్దాం.
పొర మొత్తం పోగొట్టేంద్రా.
పొగ పొగ చేసినారు చూడరు ఇక. రండా రండా అంట. ఇదే అనమాట మనం పోయేది.
మరి ఇదేరా.
మంచిది. కొంచెంసేపు ఉంచు, కొంచెంసేపు ఉంచు.
అందరం మనమే
అంతే.
తోట మనం పెడదాం రా.
అంతా చేసినాంలే, ఇదంతా మంచిగానే వచ్చింది. చూద్దాం నెక్స్ట్ తింటే ఎలా ఉంటుందో. ఇదే నాకేస్తున్న మనోడు మరి. గైస్, నేను మేము ఉన్న ప్లేస్కో ఇది కంకర మిల్లు, కంకర మిల్లు తీసు గాయస్. గాయస్, మన థమ్స్అప్ వచ్చేస్తుంది గాయస్.
ఇంకోటి తెచ్చేస్తాడు.
ఇంకోటి ఏదో, ఇంకోటి లోకేష్ దగ్గర ఉంది అనుకుంటా. తీ తీ లోకేష్ బాయ్, తీయాలి నువ్వు బయటికి. ఓ, అది రావట్లే.
ఓ, అది రావట్లేదు, వచ్చింది చూడే సీట్ కవరు.
ఓకే, మన లోకేష్ బాయ్ కూడా తెస్తుండు, మన భాను బాయ్ కూడా తెస్తుండు.
ఓరా అని అంటుండు లోకేష్, కాలు తడుపుకుంటుండు. ఎప్పుడు మన బతుకదే కాబట్టి.
ఆనందమా. సో గాయస్, ఇదే అనమాట. ఇప్పుడు ఫైనల్గా అందరికీ ఇంత అంతా వచ్చిందనమాట. వాడే చేసింది, ఏం లేదులే, ఆడ వేసి కాడు.
ఏ లేదేంద్రా?
వీడు కూడా అదే, వీడు కూడా చేసిండు. గాయస్, ఇది మాత్రం ఇదే ఇక ఫైనల్ అవుట్పుట్ అనమాట.
నన్ను ఏం చేయమంటే ఇప్పుడు కారం తెచ్చాయనా?
మా వాడికి కారం సరిపోలేదంట. సో గాయస్, వీడియో
వంట మేస్త్రిని తిడుతుండు, వంట మేస్త్రిని తిడుతుండు.
కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న పార్టీలు అప్పుడప్పుడు చేస్తాం. అందరు చదువుకునే వాళ్ళే, మళ్ళీ కామెంట్లో చదువుకోర్రా పోరగాళ్ళు అది అని చెప్పకర్రి, అందరు చదువుకునే వాళ్ళే. ఓకే, బాయ్ బాయ్ చెప్పర్రా.
బాయ్.